ఇలా వేలకాని వేళలో పూజ చేస్తున్నారంటే దానికి కారణం కేవలం మనసు బాగోలేకపోవడం మాత్రమే కాదు. ఆ బాగోలేకపోవడం వెనుక ఖచ్చితంగా ఇంకేదో కారణం ఉండే ఉంటుంది.
వాడి భవిష్యత్తు ఏమవుతుందో అన్న బాధ, నువ్వెక్కడ వాడికి దూరం అవుతావో నన్న భయం. ఎన్ని రోజులుంటానో తెలియట్లేదు.
అదేంటి ఈ టైంలో వచ్చారేంటి అత్తయ్య గారు? ఏమై ఉంటుంది?
మామ్, ఏమైంది మామ్? ఇంకా నిద్రపోలేదేంటి?
ఏం లేదు నాన్న, ఎందుకో చూడాలనిపించింది.
మామ్.
క్రిష్.
ఏం మామ్?
నువ్వు బానే ఉన్నావుగా? ప్రశాంతంగానే ఉన్నావుగా? నీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవుగా?
మామ్, ఎందుకు అలా అడుగుతున్నావు?
అబే ఏం లేదు, ఏదో పీడకల లాంటిదొచ్చింది, దాంతో మనసులో ఏదో తెలియని దిగులు, అందుకే అలా అడిగాను.
మామ్, కళ గురించి భయపడతావేంటి? నాకేంటి, చాలా హ్యాపీగా ఉన్నాను. అయినా నాకేం ప్రాబ్లమ్స్ ఉంటాయి?
నిజంగా ఎలాంటి ఇబ్బందులు లేవుగా?
మామ్, నేను చాలా చాలా ప్రశాంతంగా ఉన్నాను, అందుకేగా ఇంత హ్యాపీగా నిద్రపోగలుగుతున్నాను. ముందు నువ్వు ఆ కళల గురించి మర్చిపోయి ప్రశాంతంగా ఉండు.
క్రిష్, తల్లిదండ్రులకి పిల్లలు ప్రాణం మాత్రమే కాదు నాన్న, వాళ్లే భవిష్యత్తు కూడా. మీరు పెరుగుతుంటే సంబరపడతాం, ఎదుగుతుంటే ఆనందపడతాం. మీరు గొప్ప ప్రయోజకులయ్యాక ఆ ఆనందమే జీవితంగా బతికేస్తాం. ఈ వయసులో మాకు మీ నుంచి కావలసింది అలాంటి జ్ఞాపకాలేరా. అందుకే ఎప్పటికప్పుడు మీరు ఎలా ఉన్నారు, ఏదైనా ఇబ్బందుల్లో ఉన్నారా అని తెలుసుకోవడానికి ఆరాటపడుతూ ఉంటాం.
మామ్, ఇంతకు ముందు కంటే ఇప్పుడే నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఇందాక ఓ మాట అన్నావు చూడు, ప్రయోజకులైతే ఆనందపడతాము అని. ప్రస్తుతం నువ్వు అలా ఆనందపడే స్టేజ్లోనే ఉన్నాను. మామ్, నాన్న పోయాక నేను బిజినెస్ బాధ్యతలు తీసుకున్నాక మొదటిసారి ఒక పెద్ద సక్సెస్ని అందుకోబోతున్నాను. ఆ సక్సెస్ ఆనందం ఎలా ఉంటుందో రేపు మనందరం చూస్తాం, పంచుకోబోతున్నాం. మామ్, ఈ సక్సెస్ రిజల్ట్ ఎలా ఉంటుందో ఒక్క మాటలో చెప్తాను విను. ఇప్పటిదాకా ధనరాజ్ గారు అబ్బాయి క్రిష్ అన్న వాళ్ళంతా దీని తర్వాత క్రిష్ వాళ్ళ నాన్న ధనరాజ్ గారు అని అంటారు. అంత కాన్ఫిడెంట్గా చెప్పగలను.
అయినా చెప్పడం ఎందుకు, రేపు నువ్వే చూస్తావు కదా.
నువ్వంత గొప్ప పేరు సాధిస్తే అంతకంటే ఆనందం ఏముందిరా? తండ్రి పేరు నిలబెట్టినందుకు పైనున్న మీ నాన్న గర్వపడతారు. వ్యాపార వారసత్వాన్ని కాపాడినందుకు ఆనందపడతారు.
ఈయనేమో చాలా నమ్మకంతో చెప్తున్నారు. ఈయన చెప్పింది విని అత్తయ్య గారు చాలా చాలా ఆనందపడిపోతున్నారు. కానీ రేపేదైనా జరగరాంది జరిగి అటు ఇటు అయితే?
మా, నువ్వు ఈ కలల గురించి వాటి గురించి ఆలోచించకుండా వెళ్ళి ప్రశాంతంగా పడుకో.
జాగ్రత్త నాన్న.
Bye mom, good night.
Good night.
ఇప్పటిదాకా ధనరాజ్ గారు అబ్బాయి క్రిష్ అన్న వాళ్ళంతా దీని తర్వాత క్రిష్ వాళ్ళ డాడీ ధనరాజ్ గారు అని అంటారు.
ఈయన చేసింది చాలా పిచ్చి ఆలోచన. పైగా అది సక్సెస్ అవుతుందని చాలా నమ్మకంతో చెప్తున్నారు. కానీ ఖచ్చితంగా అది ఫెయిల్ అవుతుంది. అప్పుడు ఇంత నమ్మకంగా ఉన్న ఈయన తట్టుకోగలరా? ఈయన ముఖానికి చూపించగలరా? ఎందుకో ఇప్పటికీ అత్తయ్య గారి ముఖంలో భయం కనిపిస్తోంది. ఇంత అర్ధరాత్రి పూటొచ్చి నువ్వు బాగానే ఉన్నావు కదా అని అడుగుతున్నారంటే ఆవిడ ఎంత భయంలో ఉన్నారన్నది అర్థమవుతోంది. అంత భయపడుతున్న ఆవిడ రేపు జరిగేదాన్ని తట్టుకోగలరా? ఏం చెయ్యాలి? ఆన్లైన్లో పెట్టిన ఆఫర్ ప్లాన్ సక్సెస్ అవుతుందని ఆయన ఇంత నమ్మకంగా ఉన్నారు. కానీ అక్కడ పరిస్థితులేమో చాలా గందరగోళంగా ఉన్నాయి.
ఓ షిట్!
షిట్టు లేదు రెట్ట లేదు గాని వచ్చి కూర్చోండి.
ఏయ్, బుద్ధుందా నీకు? మనిషి ఇక్కడ ఇంత బిజీగా ఉంటే డిస్టర్బ్ చేయకూడదని తెలీదా?
అయ్యో, నేనెప్పుడు మిమ్మల్ని మనిషిగా చూడలేదండి. నాకు జీవితాన్నిచ్చిన దేవుళ్ళా చూశాను.
డిస్టర్బ్ చేసిందే కాకుండా వెటకారం కూడా చేస్తున్నావా? అసలు కడుపుకి అన్నం తింటున్నావా, గడ్డి తింటున్నావా?
ఏది తిన్నా మీరు తిన్న తర్వాతే కదండి.
మళ్ళీ కౌంటరా? ఇంత టెన్షన్లో కూడా నీతో పెట్టుకున్నాను చూడు, నా చెప్పుతో నేను కొట్టుకోవాలి.
ఇవ్వనా?
ఏంటి చెప్పా?
చిచ్చి, నీళ్ళండి, తాగితే కొంచెం టెన్షన్ తగ్గుతుందని.
ఓ షిట్!
ఏమిటయ్యా మాణిక్యం, కాలు కాలిన పిల్లిలాగా తెగ తిరిగేస్తున్నావు? టెన్షనా వాకింగా?
ప్రయత్నం పెద్దదినా.
ప్రయత్నం ఏంటయ్యా?
అంటే మొన్న ఒక విధవకి 5 రూపాయలు అప్పిచ్చాను.
అబ్బో, చాలా భారీ మొత్తంలోనే ఇచ్చావుగా. అయితే
ఫోన్ చేస్తుంటే స్విచ్ ఆఫ్ చేస్తుంది, తిరిగి ప్రయత్నించండి తిరిగి ప్రయత్నించండి అని ఆ పిల్లెవరో తెగ చెప్పేస్తుంది. అందుకే తిరుగుతూ తిరుగుతూ ప్రయత్నిస్తున్నాను.
నీ తెలివి తెల్లారినట్టే ఉంది గాని తిరిగింది చాలు గాని ఇక ఆగు. తిరిగి ప్రయత్నించమంటే తర్వాత చెయ్యమనయ్యా, అంతేగాని ఇలా అటు ఇటు తిరుగుతూ చేయమని కాదు. ఇదిగో కనకం, ఎందుకైనా మంచిది మీ ఆయన ఒకసారి డాక్టర్ గారికి చూపించు.
ఆల్రెడీ చూపించామక్క, బాగా ముదిరింది, ఇక కష్టం అన్నారు.
ఏయ్, అందరం ఉంటేంటమ్మా ఆ సరస పాటలు, నాకు సిగ్గేస్తుంది పో.
ఓ, మీకు ఇలా అర్థమైందా? సిగ్గుపడింది చాలే గాని వచ్చి కూర్చోండి.
హాయ్ బాబాయ్.
ఓహో,
Good morning Swarna.
Good morning.
Good morning mom.
ఏమిటి కన్నయ్య, ఎంత హుషారుగా ఉన్నావు?
హుషారుగా కాదు స్వర్ణ, చాలా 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 హ్యాపీగా ఉన్నాను.
అవునా? మరి నీ ఆనందానికి కారణమేమిటో చెప్తే మేం కూడా ఆనందపడతాం కదరా.
నువ్వు బానే ఉన్నావుగా, ప్రశాంతంగానే ఉన్నావుగా, నీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవుగా?
ఇప్పటిదాకా ధనరాజ్ గారు అబ్బాయి క్రిష్ అన్న వాళ్ళంతా దీని తర్వాత క్రిష్ వాళ్ళ డాడీ ధనరాజ్ గారు అని అంటారు.
దీనివల్ల దారుణంగా నష్టపోతామని నెత్తి నోరు మొత్తుకున్నా సరే క్రిష్ వినిపించుకోలేదు.
బిజినెస్లో నేను ఏ రేంజ్ సక్సెస్ సాధించానన్నది కాసేపట్లో మీ అందరికీ చెప్తాను. ఆ తర్వాత ఈ ఇంటి నిండా ఆనందమే ఆనందం. ఒక్క మాటలో చెప్పాలంటే సంతోషం వెన్నెల్లా వెల్లివిరుస్తుంది అనుకోండి.
వెన్నెల కాదురా, అందరికీ రక్త కన్నీరే.
మామ్, రాత్రి నీకు చెప్పాను కదా క్రిష్ వాళ్ళ నాన్న ధనరాజు అని పిలిపించుకునే రేంజ్కి ఎదుగుతానని. దానికి మొదటి మెట్టు ఈ రోజు నుంచే మొదలవబోతుంది.
ఆ ఆనందం కోసమే ఆశగా ఎదురు చూస్తున్నాన్రా. నా బిడ్డ కళ్లల్లో ఆ ఆనందం ఎప్పటికీ అలాగే శాశ్వతంగా ఉండిపోవాలని ఈ అమ్మ మనసు ఆరాటపడుతోంది.
ఆనందపడతావా? పడదు గాని.
ఒరే కన్నయ్య, నీ మాటలు వింటుంటేనే పట్టరానంత సంతోషంగా ఉందిరా. అలాంటిది నీ సక్సెస్ని కళ్ళారా చూస్తే ఇంకెంత ఆనందంగా ఉంటుందో.
అవును పెద్దదినా, అలుపొచ్చినప్పుడు ఆయాసం, గెలుపొచ్చినప్పుడు ఆనందం తప్పకుండా ఉంటాయి.
బాబాయ్, నీ మాటలు నీకైనా అర్థమవుతాయా?
మేధావుల మాటలు మేధావులకి అర్థమవుతాయి రా అబ్బాయి.
ఏమండి క్రిష్ గారు, మీ అందర్నీ ఇంత ఆనందంగా చూస్తుంటే నాకు సంతోషంతో కడుపు నిండిపోయింది తెలుసా?
స్పెల్లింగ్ మిస్టేక్ అనుకుంటానమ్మా. నిందటమా మండటమా కరెక్ట్గా చెప్పు.
ఏమండోయ్ మాణిక్యం గారు, మీరు జోకులు బాగా వేస్తారనుకుంటుగా, అందుకే ఇంత మంచి మనుషుల మధ్య నర్సుగా పనిచేసే అవకాశం రావడం నా అదృష్టంగా ఫీల్ అవుతున్నాను.
ఒరే అబ్బాయి, పాప నర్సుగా ఫిక్స్ అయిపోయింది, కంగ్రాచులేషన్స్. నేనేమన్నారా, తనే చెప్తుంది.
పెద్దంటీ గారు, ఈ ఆనందాన్ని మీరందరూ కలిసి తింటూ కలిసి పంచుకోవాలండి. అందుకే మీ అందరికీ నేను వడ్డిస్తాను, హ్యాపీగా తినండి.
ఆగాగు, వడ్డిస్తానంటున్నావు, కొంపతీసి మొన్నట్లాగే నువ్వుగాని వంట చేసావా ఏంటి?
పదవే,
మీరెక్కడికయ్యా?
మొన్నటి ఇడ్లీలున్నాయి తెచ్చుకుందామని.
నిన్న చట్నీ కూడా ఉందక్కా.
ఏమండి, అంత భయపడాల్సిన అవసరం లేదులేండి, ఇవన్నీ meenakshi చేసిందిలేండి.
అమ్మయ్య.
పెద్దంటీ దోసేసుకోండి.
క్రిష్ గారు, మీరు బిజినెస్ లో ఎన్నో సక్సెస్లు సాధించాలి.
చాలు చాలు చాలు.
అందరికీ ఎప్పుడు ఇలాగే బోల్డ్ అంత ఆనందాన్ని ఇస్తూ ఉండాలి.
ష్యూర్. ఏయ్ చూసుకోవాలి కదా. ఛే.
సారీ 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 క్రిష్ గారు, ఆనందంలో హడావిడిలో చూసుకోలేదు. ఇప్పుడే ఇప్పుడే తుడిచేస్తాను, ఆగండి. అయ్యో.
meenakshi,
పెద్దత్తయ్య,
ఇక్కడే ఉన్నావా? చూస్తున్నావా అసలు ఇక్కడేం జరుగుతుందో తెలుస్తుందా నీకు?
పెద్దత్తయ్య,
క్రిషికి భార్యవి నువ్వా ఆ నర్సా? అడిగి మరీ పెట్టడం, కొసరు కొసరు వడ్డించడం, కొంగుపెట్టి తొడవడం. చిచ్చి, సొంత మొగుడికి చేసినట్టుగా సేవలు చేస్తుంది. ఎవరైనా చూస్తే నిన్ను కాదు ఆ నర్సును అనుకుంటారు భార్యగా. భర్తతో ఎవరైనా పరాయి ఆడవాళ్ళు అలా ప్రవర్తిస్తూ ఉంటే ఏ భార్య ఊరుకోదు. నువ్వేంటి ఏ సంబంధం లేనట్టు అలా బొమ్మలా కూర్చున్నావు?
సారీ పెద్దత్తయ్య, బాగా తలనొప్పిగా ఉంది. ఆ నొప్పి వల్ల ఏం జరుగుతుందో కూడా గమనించే పరిస్థితిలో లేను.
ఏ నర్స్, ఏమిటి బట్టల షాపులో బొమ్మలాగా ఇంకా అక్కడే నిలబడ్డావు? తుడిచింది చాలు, వెళ్ళు పక్కకి. ఏ నర్స్,
తీస్తున్నా ఆంటీ, తీస్తున్నా.
ఎంతసేపు తీస్తావు?
చైన్ ఇరుక్కుపోయిందా ఆంటీ? చాలా చిక్కుముడి పడిపోయినట్టుంది. ఎంత ట్రై చేసినా రావట్లేదు.
meenakshi!
ఆ రోజు కలర్స్ మిక్సింగ్లో జరిగిన తేడా నుంచి ఈ రోజు ఇలా జరగడం వరకు మొత్తం మొత్తం చూస్తుంటే ఇదంతా ఏదో కుట్రలా అనిపిస్తుంది.
విజయ్, ఏమైందిరా?
క్రిష్ కొట్టాడు బాస్.
క్రిష్ గాడు కొట్టడం ఏంట్రా?
గోడౌన్ పేల్చాలనుకున్న దగ్గర నుంచి స్టాక్ అమ్మకుండా చేయడం వరకు మొత్తం మనమే చేసామని ఆ క్రిష్ గాడికి మొత్తం తెలిసిపోయింది బాస్.